గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో టాలీవుడ్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మించిన గేమ్ ఛేంజర్ శుక్రవారం విడుదలైంది. భారీ బడ్జెట్కు తోడు భారీ అంచనాలతో సంక్రాంతి కానుకగా విడుదలైన శంకర్ మార్క్ పొలిటికల్ డ్రామా ఎలా ఉందనేది ప్రేక్షకుల మాటల్లోనే తెలుసుకుందాం.
త్రిబుల్ ఆర్ లాంటి మెగా బ్లాక్ బస్టర్ తర్వాత రామ్ చరణ్ నుంచి వచ్చిన సినిమా గేమ్ ఛేంజర్. అలాగే శంకర్ తెరకెక్కించిన మొదటి తెలుగు సినిమా ఇది. అన్నింటికీ మించి మూడు వందల యాభై కోట్లకు పైగా బడ్జెట్తో దిల్ రాజు తన బ్యానర్లో యాభై సినిమాగా గేమ్ చేంజర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చాడు. రామ్ చరణ్ డ్యూయల్ రోల్ చేసిన ఈ సినిమాలో అంజలి, కియారా అద్వానీలు హీరోయిన్లుగా నటించారు. తమన్ సంగీతంలో రూపొందించిన పాటలకి మంచి రెస్పాన్స్ వచ్చింది. విజువల్గా ఎలా ఉంటాయో అనే ఆసక్తిని కలిగించాయి. అయితే సంక్రాంతి కానుకగా ఈ సినిమా శుక్రవారం భారీ అంచనాలతో విడుదలైంది. తెనాలిలో ఆయా థియేటర్ల వద్ద రెండు రోజుల నుండే అభిమానులు కోలాహలం కనిపించింది. గురువారం రాత్రి ఒంటి గంటకు స్పెషల్ షో వేశారు. మొదటి షో నుండే అభిమానులు, ప్రేక్షకులు థియేటర్లకు భారీగా తరలివచ్చి సినిమా చూసేందుకు ఆసక్తి చూపారు. ఇంతటి భారీ అంచనాలతో విడుదలైన గేమ్ ఛేంజర్ అంచనాలను అందుకుందా? అభిమానులు, ప్రేక్షకులు ఏమంటున్నారు అనేది వారి మాటలోనే విందాం.
పాటలు తప్పితే అన్నీ బాగానే ఉన్నాయి బ్రో. సినిమా అయితే చూడొచ్చు ఒకటి రెండు సార్లు.
ఈ సినిమా అంటే రామ్ చరణ్ బ్లాక్ బస్టర్ అయిపోయినట్టుంది సినిమా.
నా పక్కా బ్లాక్ బస్టర్, పక్కా బ్లాక్ బస్టర్.
రామ్ చరణ్ బాగానే ఉండిద్ది మనోడు.
సినిమా సూపర్ అండి, చాలా చాలా బాగుంది.
కరెంట్ రాజకీయాలు ఎలా ఉండాలనేది కరెక్ట్గా చూపించారండి. శంకర్ గారు బాగా తీశారు. శంకర్ గారు అవుట్డేటెడ్ అంటున్నారు, కానీ శంకర్ గారు అప్గ్రేడెడ్ సినిమా మూవీ తీశారు. Excellent movie. Ram Charan గారు చించేశారు ఒక ముక్కలో చెప్పాలంటే. చాలా బాగుంది సినిమా.
సినిమా బాగుంది, చక్కగా ఉంది. రామ్ చరణ్ బాగుంది.
యాక్టింగ్ మాత్రం చించేశాడు, బాగానే ఉంది.
మామూలుగా లేదన్న సినిమా మాత్రం.
బాగానే ఉంది, యావరేజ్ సినిమా బాగానే ఉంది.
సూపర్గా ఉంది.
ప్రస్తుత రాజకీయాలు ఎలా జరుగుతున్నాయి, రాజకీయాలని కొన్ని కొత్త కోణంలో చూపించారు. రా నిజాయితీగా పొలిటీషియన్స్ ఎంత నిజాయితీగా ఉండాలి, ఆ సేవకులు ప్రజా రాజకీయ నాయకులందరూ ప్రజా సేవకులకు ఉండాలి, కానీ ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ము దోసుకునే విధంగా ఉండకూడదని చెప్పి చెప్పి చూపించారు. ఇట్లాంటి ఫ్యూచర్లో రాజకీయ నాయకులు ఎలా ఉంటే దేశం చాలా బాగుపడుద్ది.
బ్రహ్మాండంగా ఉంది మెసేజ్ సినిమా.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ సిటిజన్ ఈ సినిమా చూడాలి.
సీఎం రావాలి.
శంకర్ డైరెక్షన్ ఇంకా చెప్పేది ఏంది, ఇంకా శంకర్ సిగ్నేచర్ కనపడుతుంది సినిమాలో. సూపర్ ఉంది సినిమా.
స్టోరీ పరంగా అయితే బాగుంది, స్క్రీన్ ప్లే అది బాగుంది అన్న. Watchable movies.
చూస్తారు, బాగుంది సినిమా. అంతా బాగుంది, అంత రీమోలా బాగుంది.
బాగుంది యువకులకి మరి మాస్ జనానికి ఏమెక్కిందో తెలియదు కానీ పిక్చర్ బాగుంది.
సినిమా చాలా బాగుంది.